చౌడయ్య గారు, సమరిశెట్టి శ్రీను గారు, శెట్టిపల్లి బాలనర్సయ్య గారు, అదేవిధంగా పెద్దలు రావాలండి. మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఆరుపల్లి విభాగంలో యాభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్న వారు పెడతల నెమలయ్య గారు, తెలుగుదేశం పార్టీ కురిచేడు మండల అధ్యక్షుల వారి తరఫున కమిటీ పెద్దలు బహుకరించడం జరిగింది. గ్లాస్ కట్టాలి గట్టిగా. బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని యామా కొండయ్య గారు, కామేపల్లి పరమశెట్టి శర్మ నాయుడు గారు, పడమర గంగవరం, కొత్త కోటేశ్వరరావు గారు, పొట్లపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు మోదుగుల రామిరెడ్డి గారు, Peddaparimi, K S Reddy Nandi breeding bull centre, Nalamadattam Padmavathi Reddy గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ కంబైన్ జత. వేల రూపాయల మొత్తాన్ని యామా కొండయ్య గారు, కామేపల్లి, పరమశెట్టి శర్మయ్య నాయుడు గారు, పడమర గంగవరం, కొత్త కోటేశ్వరరావు గారు, పొట్లపాడు.
పోయిరాండి అయితే మీరు మీరు పోయినారు అయితే
బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని యామా కొండయ్య గారు, కామేపల్లి, పరమశెట్టి శర్మయ్య నాయుడు గారు, పడమర గంగవరం, కొత్త కోటేశ్వరరావు గారు, పొట్లపాడు వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున కమిటీ పెద్దలు బహుకరించడం జరిగింది. క్లాప్స్ కొట్టండి.
ఐదు పాయింట్లు ఎక్కింది.
మొత్తాన్ని కీర్తిశేషుల సమిడిశెట్టి చినరామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు కీర్తిశేషుల డాక్టర్ సమిడిశెట్టి వెంకటేశ్వర గారు, పొట్లపాడు, గణపతి వెంకటేశ్వర గారు, డిషు వీరాయపాలెం కురిచేడు మండలం వారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా గారిని, అదేవిధంగా సౌడిశెట్టి శ్రీనివాస్ గారిని, బొడిగల సౌడయ్య గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అన్న ఇక్కడ చూడన్నా.
క్లాప్స్. నక్కా కొండయ్య గారు రావాలి.
ఈసారి కొండ చేతులు ఇస్తే
నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని ఏగినాటి ఓసారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు బేతి వెంకటరెడ్డి గారు, కలిసిపాడు. ఆ బహుమతిని బహుకరించవలసిందిగా నక్కా కొండయ్య గారిని మరియు పెద్దలు, కమిటీ పెద్దలు.
ఈ జోలు పెట్టుకో, నీ చేత్తో.
క్లాస్ పెట్టాలి గట్టిగా. ఐదో బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని వల్లె ఏగే గారి కుమారులు వెంకటేశ్వర గారు, వల్లె సునీల్ కుమార్ గారు, పొట్లపాడు వారు బహుకరిస్తున్నారు. పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పదిగొట్టుపాడు వారి తరఫున చౌడయ్య స్వీకరిస్తున్నారు.
జనసేన పార్టీకి పేల మూసేల పార్టీ.
వల్లె ఏగే గారి కుమారులు వెంకటేశ్వర గారు, సునీల్ కుమార్ గారు, పొట్లపాడు వారు ఐదో బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు.
ఎవరు? నేను లాంపులు కట్ట కట్టి వైర్లు కట్టలు కట్టి బాక్సులు పెడుతున్నా.
వెంకట్రావు గారు సిరికంపాలెం వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు కౌలూరు హుసేన్ గారు వైకొత్తపల్లి. నేను తీసుకోమన్నారా? తీసుకో. ఓకే, కౌలూరు హుసేన్ గారు వైకొత్తపల్లి. ఏడో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని గుదిబండ్ల ఏడుకొండల గారు ఫర్టిలైజర్ షాప్ వీరాయపాలెం కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు నాగమేని వెంకట్రావు గారు పెద్దివారిపాలెం కొల్లావారిపాలెం, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం. ఏడో బహుమతి పన్నెండు వేల రూపాయలు.
ఒక రాయి అమ్మడి పెట్టే మరి నాకేం తెలుసు మరి కదా.
ఏడో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని గుదిబండ్ల ఏడుకొండల గారు ఫర్టిలైజర్ షాప్ వీరాయపాలెం వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున కమిటీ పెద్దలు సౌడిశెట్టి శ్రీను గారు, నక్కా కొండయ్య గారు బహుకరించడం జరిగింది. మొత్తాన్ని కీర్తి శేషులు సమిడిశెట్టి కృష్ణయ్య గారి కుమారులు పొట్లపాడు వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు కుక్కల శివజ్ఞానేశ్వర రెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కల వారి పాలెం బాపట్ల మండలం. మీరేగా పంతొమ్మిది పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు సమిడిశెట్టి కృష్ణయ్య గారి కుమారులు పొట్లపాడు వారు ఆ బహుమతిని నక్కా కొండయ్య గారు, సమిడిశెట్టి శ్రీను గారు ఆలయ ధర్మకర్త వారు బహుకరిస్తున్నారు. ఓకే. తొమ్మిదో బహుమతి మూడు వేల రూపాయలు వీరాయపాలెం పోలేరమ్మ తల్లి దేవస్థానం పూజారి గారు గోవింద్ గారు ఈ బహుమతిని కైవసం చేసుకున్నవారు. అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ బోయినవారిపాలెం. ఆ వీరే. ఓకే అండి, ఇంతటితో ఈ కార్యక్రమం పూర్తయింది.